ఒక కారు, రెండు బస్సులు, మనకు ఒక 40 మంది కస్టమర్లతో కూడిన ప్రయాణం చేసుకుంటూ మన కంపెనీకి వచ్చారు సార్, మన సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్టు. సో దూరం అని అనుకోకుండా డెవలప్మెంట్స్ ఎక్కడైతే దూరం వచ్చినా తీసుకున్నా గానీ తర్వాత దాంట్లో ఉండే ఆనందమే వేరు సార్. చూడండి, పెద్ద పెద్ద బస్సులు 40 మంది ఈరోజు డెవలప్మెంట్ చూడడానికి వచ్చారంటే ఇది ఒక మన గొప్ప సంకల్పం. మన ఒక సాయి ప్రాపర్టీస్ ఒక డెవలప్మెంట్స్ చూడడానికి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి చిన్న పెట్టుబడి, చింతలేని పెట్టుబడి. ఈ భూ ప్రపంచంలో పెద్ద కంపెనీ, తక్కువ ఇన్వెస్ట్మెంట్, ఎక్కువ రిటర్న్స్ వచ్చే కంపెనీ ఏదన్నా ఉందంటే అది మా కంపెనీకే సొంతం సార్. అదే Sai Properties and Project Development sir.